క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని వైసీపీ నేత, ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణరాజు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో జిల్లా స్థాయి మెగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముదునూరి మురళీకృష్ణంరాజు హాజరై విజేత బహుమతులు ప్రదానం చేశారు. ఈ మెగా క్రికెట్ టోర్నమెంట్లో మొత్తం ఇరవై ఆరు టీమ్స్ తలపడగా మొదటి విజేతగా నిలిచిన సామర్లకోట టీంను అభినందించి గోల్డ్ మెడల్, షీల్డ్, పదిహేను వేల రూపాయల చెక్కును అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు శరీర దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, చిన్నతనం నుంచే క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలన్నారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని, క్రీడా పోటీల్లో ప్రతి ఒక్కరూ గెలుపోటములు పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తిని చాటాలన్నారు. క్రీడల్లో ముందుకు సాగాలంటే సాధననే ముఖ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోలా తాతబాబు, బొల్లు నాగేశ్వరరావు, పోకనటి వెంకటేశ్వరరావు, యాల యేసు, జువ్వల ముసలయ్య, దడాల అప్పనబాబు, వెంటపల్లి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పోతున్నాం. కారణం ఏంటంటే, ఈ అంబేద్కర్ యొక్క జన్మదిన పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప.